Hi, good morning. మనము ఆర్హెచ్ విట్టేకర్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో వృక్షరాజ్య వర్గీకరణలో మొనీరా గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ప్రోటీనా గురి ప్రోటిస్టా గురించి తెలుసుకుందాం. జీవశాస్త్ర వృక్ష వర్గీ వర్గీకరణలో ప్రొటిస్టాను హద్దులు లేని రాజ్యంగా మనం చెప్పవచ్చు. సో మన అకాడమీ టెక్స్ట్ బుక్లో కూడా ఈ పాయింట్ ఉంది. హద్దులు లేని రాజ్యం ఏది అంటే ప్రోటిస్టా. ఓకేనా? ఇందులో ఏకకణ జీవులు నివసిస్తాయి, బహుకణ జీవులను నివసిస్తాయి, రెండింటినీ చేర్చారు. ఇవి నిజ కేంద్రక జీవులు. ఓకేనా? వృక్షరాజ్య వర్గీకరణ చేసిన ఆర్హెచ్ విట్టేకర్ చెప్పడం ఏమనగా, మొదటిది మొనీరా వర్గం. సో మొనీరా రాజ్యం మొత్తం కూడా కేంద్రక పూర్వక జీవు కేంద్రక పూర్వ జీవులు. ప్రోటిస్టా మరియు ఫంగై, ప్లాంటే, అనిమేలియా ఈ నాలుగు కూడా నిజకేంద్రక జీవులు అంటే యూకారియోట్స్. ఈ ప్రొటిస్టా కింద ఎగ్జాంపుల్గా మనము యూగ్లినా, పారామిషియం, డయాటమ్స్ను మనం చెప్పుకోవాలి. ఓకేనా? యూగ్లినా, పారామిషియం, డయాటమ్స్ గుర్తుపెట్టుకోండి. సో సో వీటిని వర్గీకరణ చేస్తే నాలుగు విభాగాలుగా వర్గీకరించారు. ఒకటి క్రైసోఫైట్లు, డైనోప్లాజిల్లైట్లు, యూగ్లినాయిడ్స్, జిగురు బూజులు. ఈ జిగురు బూజులనే మనకు స్లిమ్ మోల్డ్స్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఎస్, స్లిమ్ మోల్డ్స్. ఓకేనా? స్లిమ్ మోల్డ్స్ అని ఇచ్చేస్తారు question, simple question, direct knowledge bit ఈ విధంగా కూడా ఇవ్వచ్చు. ఓకేనా? ఇందులో ప్రొటిస్టా రాజ్యంలో ఇవి జలచరాలు. మనం అక్కడ మొనీరా కూడా చూసుకున్నాం, మొనీరా అన్ని ప్రదేశాల్లో నివసిస్తున్నాయి. సో ఇది మాత్రం ప్రొటిస్టా వర్గ జీవులు జలచరాలు. కశాబాలు ఉంటాయి, శైలికలు ఉంటాయి. మొనీరా రాజ్యంలో కశాబాలు ఉంటాయి, ఇక్కడ ఎక్స్ట్రాగా శైలికలు ఉంటాయి. ఇది ఐలైంగికంగా కణ విచ్ఛిత్తి లేదా సిద్ధ బీజాల ద్వారా ఉత్పత్తి చేసుకుంటాయి. సో మొనీరా రాజ్యం కూడా మనం కంపారిటివ్ స్టడీ తెలుసుకోవాలి. ఓకే, కంపేర్ చేసుకుంటూ చదువుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. సో అలైంగిక ప్రత్యుత్పత్తి కణ విచ్ఛిత్తి ద్వారా మరియు సిద్ధ బీజాలను ఉత్పత్తి ద్వారా చేసుకుంటాయి. సో లైంగిక ప్రత్యుత్పత్తి అంటేనే కణాల సంయోగము, జైగోటు అంటే రెండు సంయోగ బీజాల కలయిక వలన సంయుక్త బీజం ఏర్పడము. వృక్షాలు, జంతువులు, శిలీంధ్రాల అధ్యయనానికి ఈ రాజ్యం అనుసంధాన అనుసంధానంగా ఉంటుంది. ఇది ఇంపార్టెంట్. వృక్షాలు మరియు జంతువులు మరియు శిలీంధ్రాల అధ్యయనానికి ఏ రాజ్యం అనుసంధానంగా ఉంటుంది అంటే ప్రొటిస్టా రాజ్యం అనుసంధానంగా ఉంటుంది. సో ఈ ఇంట్రడక్షన్లో ఇంపార్టెంట్ తీసుకున్నట్లయితే కిరణజన్య సంయోగ క్రియ జరుపుకునే మొక్కల లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి జంతు లక్షణాలను కలిగి ఉంటాయి, మొక్కల లక్షణాలను కలిగి ఉంటాయి, దగ్గర సంబంధమైన శిలీంధ్రాల లక్షణాలు కూడా కలిగి ఉంటాయి. కొన్ని పరపోషక జంతు లక్షణాలను కలిగి ఉంటాయి, కొన్ని శిలీంధ్ర లక్షణాలను కలిగి ఉండేవి కూడా ఉన్నాయి. ఓకేనా? కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే మొక్కలు మొక్కల లక్షణాలను కలిగి ఉన్నాయి మరియు శిలీంధ్ర లక్షణాలను కలిగి ఉన్నాయి, పరపోషక జంతు లక్షణాలను కలిగి ఉన్నాయి. ఓకేనా? వీటికి example Euglena, Paramecium, Euglena, Paramecium, diatoms చెప్పుకున్నాం. సో నెక్స్ట్ తీసుకున్నట్లయితే వీటి వర్గీకరణలో ఫస్ట్ వన్ వచ్చి క్రైసోఫైట్స్. క్రైసోఫైట్స్ విభాగంలో ఎవరిని చేర్చారంటే డయాటమ్స్ని చేర్చారు, గుర్తుపెట్టుకోండి. క్రైసోఫైట్స్ అంటేనే డయాటమ్స్, డయాటమ్స్, డయాటమ్స్. ఈ డయాటమ్స్లో ఇంపార్టెంట్ తీసుకున్నట్లయితే బంగారు రంగులో లోని శైవలాలు ఏవి అంటే డెస్మిడ్లు. బంగారు వర్ణంలో ఉన్న శైవలాలు డెస్మిడ్లు. ఇవి మంచినీరు మరియు సముద్ర నీరు మరియు నీరులో నివసిస్తాయి. ఇవి స్వయం పోషక జీవులు. ఓకే, వీటిని కేవలం మైక్రోస్కోప్లో మాత్రమే చూస్తాము. కొన్ని తేలుతూ ఉంటాయి, ప్లవకాల్లాగా తేలుతూ ఉంటాయి. ఓకేనా? ఈ విధంగా ఈ క్రైసోఫైట్స్ జీవులలో ఎపిథీకా పైభాగం పొరను ఎపిథీకా అంటారు, కింది భాగం పొరను హైపోథీకా అంటారు. సో వీటి గోడలు సిలికా నిర్మితం సిలికా నిర్మితంతో ఉంటుంది, సబ్బు పెట్టలాగా ఉంటుంది. ఈ డయాటమ్స్ సబ్బు పెట్టలాగా ఉంటుంది. ఈ సిలికా నిర్మిత గోడలను కలిగి ఉండడం ద్వారా వీటిలో ఒక రంధ్రాల ద్వారా గట్టిదనం ఉంటుంది, రంధ్రయుతంగా ఉంటుంది, గరుకుగా ఉంటుంది. సో ఈ సిలికా నిర్మిత గోడల వల్ల గట్టిదనం వస్తుంది. ఓకేనా? ఎపిథికా హైపోథికాకు. సో రంధ్రయుతంగా ఉంటుంది వల్లనే దానిలో ద్రవాభిసరణ క్రమత అన్ని ఆ రంధ్రం ద్వారా వా నీటి వ్యాపనం అనేది జరుగుతుంది. సో గరుకుగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల నూనె వడబోత మరియు ద్రవ వడబోత పాలిష్కి కూడా ఉపయోగం చేస్తారు. ఓకేనా? ఏది ఉండడం వల్ల హైపోథికా ఎపిథికా గోడలు సిలికా నిర్మితం ఉండడం వల్ల గట్టిదనం మరియు రంధ్రయుతం మరియు గరుకు నూనె వడ గరుకుగా ఉండడం వల్ల నూనె వడబోతకి, ద్రవ వడబోతకి, పాలిష్కి ఉపయోగిస్తారు. ఓకేనా? కొన్ని మిలియన్ల సంవత్సరాలు ఈ డయాటమ్స్ పదార్థాలను సంచలనం చేయడం వలన డయాటిస్మేటియస్ డయాటిమేసియస్ మృత్తిక లేదా కైసిల్గర్ అని పిలుస్తారు. ఈ డయాటమ్స్లు డయాటమ్లు మిలియన్ల సంవత్సరాలు ఇటువంటి పదార్థాల సంచయనం చేస్తాయి. ఓకేనా? ఎటువంటి పదార్థాల సంచయనము? సిలికా నిర్మిత గోడలు కలిగిన రంధ్రయుతం ఉండడం వల్ల నూనెల వడబోత మరియు ద్రవ వడబోత పాలిష్కి ఉపయోగిస్తారు కదా. ఇవన్నీ కూడా ఒక పదార్థాల సంచయనాలను చలనం కలిగించడం వల్ల డయాటిమేసియస్ మృత్తిక లేదా కైసిల్గర్ అనేది ఏర్పరుస్తుంది. సో మహాసముద్రాలలో ప్రథమ ఉత్పత్తిదారులు ఏవి అంటే డయాటంలు, గుర్తుపెట్టుకోండి. క్రయ డయాటంలు అంటే మహాసముద్రాల్లో ప్రథమ ఉత్పత్తిదారులు. సౌష్ఠవం ఆధారంగా కేంద్రీయ సౌష్ఠవం మరియు ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ఉంటుంది. సో కేంద్రీయ సౌష్ఠవం అంటే దాన్ని సెంట్రియల్స్ డయాటమ్స్ అంటారు. ద్విపార్శ్వ సౌష్ఠవం అంటే పెన్నెలిస్ డయాటమ్స్ అంటారు. ఇది కూడా ఇంపార్టెంట్. ఓకేనా? ఇది లైంగిక మరియు అలైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. అలైంగిక ప్రత్యుత్పత్తి అంటేనే చెప్పాం కానీ కణ విచ్ఛిత్తి ద్వారా కానీ సిద్ధ బీజాలను ఉత్పత్తి చేయడం ద్వారా కానీ జరుగుతాయి. సో లైంగిక ప్రత్యుత్పత్తి సెక్సువల్గా ఏ ప్రత్యుత్పత్తి ఏం జరుగుతుందంటే ఆక్సోస్పోర్సు, ఇవి పునరుత్తేజక సిద్ధ బీజాలు. ఓకేనా? ఆక్సోస్పోర్లు అనేవి పునరుత్తేజక సిద్ధ బీజాలు. ఓకే, ఆస్కోస్పోర్లు పునరుత్తేజక సిద్ధ బీజాలు. క్రైసోఫైట్స్ అంటే గుర్తుపెట్టుకోవాల్సింది మనము డయాటమ్స్. ఓకే, డయాటమ్స్ గుర్తుపెట్టుకోవాలి. బంగారులో రంగులో శైవలాల డెస్మిట్స్ అని గుర్తుపెట్టుకోండి. హైపోతికా ఎపిథికా ఉంటుంది. ఇది గోడల సిలికా నిర్మితం వలన ద్రవ వడబోత, గరుకు, గట్టిదనము, రంధ్రయుతం ఉండడం వల్ల ద్రవ వడబోత, నూట నూనె వడపోత పాలిష్కి యూస్ చేస్తారు. ఈ ఇదంతా పదార్థాల సంచలనం కొన్ని మిలియన్ సంవత్సరాలు డయాటంలో జరగడం వలన డయాటిమేసియస్ మృత్తిక లేదా కైసిల్ గర్ర అని పిలుస్తారు. ఎవరిని? క్రైసోఫైట్స్ను. ఓకేనా? ఇది సముద్రంలో ప్రథమ ఉత్పత్తిదారులు గుర్తుపెట్టుకోండి. కేంద్ర సౌష్టవం ఉంటే సెంట్రిలియస్ డయాటమ్స్, ద్విపార్శ్వ సౌష్టవం ఉంటే పెన్నెలియస్ డయాటమ్స్. ఓకేనా? ఇది లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. అస్కోస్పోర్స్, ఆస్ ఆక్సోస్పోర్స్, not అక్సో నా అస్కో, ఆక్సోస్పోర్స్ అనే పునరుత్తేజక సిద్ధ బీజాలను కలిగి ఉంటాయి. ఇవి క్రైసోఫైట్స్. ఓకేనా? నెక్స్ట్ మనం డైనోఫ్లాజిలేట్ చూద్దాం. సో నెక్స్ట్ డైనోఫ్లాజిల్లేట్స్. మనం క్రైసోఫైట్స్ సముద్ర నీరు మరియు మంచినీళ్ళలో నివసిస్తే ఇవి ఓన్లీ ఉప్పు నీటిలో మాత్రమే నివసిస్తాయి. ఓకేనా? ఇవి కిరణజన్య సంయోగ క్రియను జరుపుకుంటాయి. వీటి కణద్రవ్యంలో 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 ప్రధాన ప్రధాన కణద్రవ్యాలు రంగులు రంగులుగా ఉంటాయి. ఇవి డైనోఫ్లాజిల్లేట్స్ అంటేనే రంగులు రంగులుగా ఉంటాయి. అవి ఏ రంగులో ఉంటాయంటే పసుపు ఉండొచ్చు, ఆకుపచ్చ ఉండొచ్చు, గోధుమ ఉండొచ్చు, నీలి ఎరుపు రంగుల్లో ఉంటుంది. పసుపు, ఆకుపచ్చ, గోధుమ, నీలి ఎరుపు రంగుల్లో ఉంటుంది. వీటి యొక్క కణకవచం సెల్యులోజ్ నిర్మితము. కషాబాలు మనం చెప్పుకున్నాం, కషాబాలు శైలికలు చలనాంగానికి ఉపయోగపడతాయి. ఇందులో రెండు కషాబాలు ఉంటాయి. ఒకటి నిలువుగా ఉంటుంది, ఒకటి అడ్డంగా ఉంటుంది. ఇది ఎక్కడ అవుతుందంటే కనకవచాల మధ్య కాలువల్లో ఉంటాయి. కనకవచాల మధ్య మీసోజోమ్ ఉంటుంది. సో ఇది కణం తీసుకున్నట్లయితే, ఇది కనకవచం తీసుకున్న ఇది ప్లా కణకవచము. ఈ కనకవచాల మధ్య కాలువలు ఉంటాయి. ఈ కాలువల మధ్య ఈ కాలువల మధ్య మనకు ఈ మీసోజోమ్ అంటారు. ఇక్కడ శైలికలు అనేది ఉంటాయి. ఓకేనా? ఇవి చలనానికి ఉపయోగపడతాయి. ఓకే, శైలికలు కాదు, కషాబాలు ఉంటాయి. సారీ, ఈ కషాబాలు చలనానికి ఉపయోగపడతాయి. ఒకటి నిలువుగా ఉంటుంది, ఒకటి అడ్డంగా ఉంటుంది. వీటి యొక్క చలనం ఎలా ఉంటుందంటే స్ప్రింగింగ్ చలనం అంటారు. బొంగరంలాగా తిరుగుతుంది. ఓకేనా? ఇది ఈ విధంగా బొంగరంలాగా తిరుగుతుంది.
ఓకే, ఇది బొంగరం లాగా రౌండ్గా తిరుగుతుంది. ఇంకోటి స్ప్లీ విర్లింగ్ విప్ అంటారు. విర్లింగ్ విప్, ఈ బొంగరం లాగా తిరుగుతున్న వల్లనే దీన్ని విర్లింగ్ విప్ అంటారు అని ప్రొటిస్టా అని పిలుస్తారు. ప్రొటిస్టా అని విర్లింగ్ విప్ అని పిలుస్తారు. ఓకే, ప్రొటిస్టాలోని డైనోప్లాజిలేట్ విభాగంని మనము విర్లింగ్ విప్ అని కూడా పిలుస్తారు. ఓకేనా, విర్లింగ్ విప్ పిలుస్తారు. సో మీసోక్యారియన్, హిస్టోన్లు ఉండవు కాబట్టి వీటిని మీసోక్యారియన్ అని అంటారు. సాంద్రీకరణ చెందిన క్రోమోజోమ్ అంతర్దశలో ఉంటుంది. అంతర్దశలో సాంద్రీకరణం చెందిన క్రోమోజోమ్ ఏ దశలో ఉంటుంది కణ విభజనలో అంటే అంతర్దశలో ఉంటుంది. వీటిలో ఎగ్జాంపుల్ నాక్టిల్యూకా చూసుకుంటాం. ఇది బయోల్యూమిసెన్స్ అంటే జీవ సందీప్తిని ప్రదర్శించే నాక్టిల్యూకా ఉంటుంది. కొన్నిసార్లు గోనియోలాక్స్, ఎరుపు రంగు డైనోప్లాజిలేట్ని గోనియోలాక్స్ అంటారు. ఇది విష పదార్థాలను చేపలు వంటివి తిని చనిపోవడం జరుగుతుంది. ఓకే, వీటి విష పదార్థాలు చేపలు చనిపోతాయి. చేపలు వంటి సముద్ర జీవులు చని జీవుల్ని చనిపోతాయి వీటి విష పదార్థం వల్ల. ఏది? ఎరుపు డైనోప్లాజిలేట్లైన గోనియోలాక్స్ వలన. ఓకేనా. నెక్స్ట్ సముద్రం అంతా ఎరుపు రంగులో మారడానికి కారణమైన మధ్యధరా సముద్రంలోని ఎరుపు అలలు. ఓకే, మధ్యధరా సముద్రంలోని ఎరుపు అలలు, వీటి విష పదార్థాలు చేపలు వంటివి సముద్ర జీవులను చంపుతాయి. ఓకేనా. నాక్టిలోకా, నాక్టిలోకా గోనియోలాక్స్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా, నాక్టిలోకా గోనియోలాక్స్ మనకు డైనోప్లాజిల్లేట్లు అంటేనే నాక్టిలోకా మరియు గోనియోలాక్స్. ఓకే ఓకే డైనోప్లాజిల్లేట్లు అంటేనే మనం గుర్తుపెట్టుకోవాల్సింది నాక్టిలోకా మరియు గోనియోలాక్స్. మనం ఇదివరకు సముద్రం ఎరుపు రంగులో ఉంటే ట్రైకోడెస్మియం ఎరిథియం అన్నాం. అది వచ్చి యూ బ్యాక్టీరియాలో మధ్యధరా సముద్రం ఎరుపు రంగు, అది వచ్చి మహాసముద్రం ఎరుపు రంగులో ఉంటుంది. ఇది మధ్యధరా సముద్రంలో ఎరుపు రంగు అలలు అంటేనే మనం గోనియోలాక్స్ గుర్తుపెట్టుకోండి, రెడ్ డైనోప్లాజిల్లేట్లు. ఓకేనా. నెక్స్ట్ తీసుకున్నట్లయితే యూగ్లినాయిడ్స్. సో యూగ్లినాయిడ్ అంటేనే మనం రెండు కనకవచ రెండు కవచాలు ఉంటాయి. ఓకేనా, రెండు కవచాలు ఉంటాయి ఆవరించి. ఒకటే ఇది యూగ్లినాయిడ్స్ అంటేనే మంచినీటిలో ఉంటుంది. ప్రోటీన్ అధికంగా ఉన్న పెల్లికిల్ పొర ఉండి నమ్యతను కలిగి ఉంటుంది. పెల్లికిల్ పొర నమ్యతను కలిగి ఉంటుంది. రెండు కషాబాలు ఉంటాయి, ఒకటి పొడవు ఒకటి పొట్టి. ఓకేనా. మనం డైనోప్లాజిల్లేట్లో ఒకటి నిలువు అడ్డం అన్నాం, ఇక్కడ ఒక పొడవు మరియు ఒక పొట్టి కషాబాలు రెండు ఉంటాయి. స్టైక్స్ సైటోస్టోమ్ లేదా కణ నోరు ఉంటుంది మరియు సైటోఫారింక్ అనే రిజర్వాయర్ అనే భాగాలు ఉంటాయి. ఈ రిజర్వాయర్ పైనే స్టింగ్స్ ఉంటాయి, అంటే కాంతి సూక్ష్మ గ్రాహ్యత స్టిగ్మా కంటి చుక్క ఉంటుంది. దేనిపైన ఉంటుంది? సైటోఫారిన్ అనే రిజర్వాయర్ త్వచం పైన, సైటోఫారింగ్ అనే రిజర్వాయర్ త్వచం పైన స్టిగ్మా కాంతి సూక్ష్మ గ్రాహ్యత స్టిగ్మా లేదా కంటి చుక్క ఉంటుంది. సో కాంతి ఉంటే కిరణజన్య సంయోగక్రియ జరుపుకుని ఆహారం తయారు చేసుకుంటే, కాంతి లేకపోతే పరపోషితంగా ఉంటుంది. యూగ్లినైడ్స్ ముఖ్య లక్షణం అనుదైర్ఘ్య విచ్ఛిత్తి, బైనరీ ఫిషన్ ఇంగ్లీష్లో. ఓకేనా? ఇది పామెల్లా దశలో గుర్తించారు. ఓకేనా? అనుదైర్ఘ్య అనుదైర్ఘ్య ద్విధా విచ్ఛిత్తి అనేది పామిల్లా దశలో గుర్తించారు. ఇది యూగ్లినైడ్స్. నెక్స్ట్ లాస్ట్ వన్ చేసుకున్నట్లయితే మనకు స్లిమ్ మోడ్స్ చెప్పుకున్నాం కదా. స్లిమ్ మోడ్స్ అంటేనే మనకి ఏంటి? జిగురు బూజులు. సో జిగురు బూజులు తీసుకున్నట్లయితే ఇవి జిగురుగా ఉంటాయి. సో ఇవి పూతికాహారులు. ఓకేనా? పూతికాహారులు ఉంటాయి, ప్లాస్మా త్వచంతో కప్పబడి ఉంటాయి. కుళ్ళే కొమ్మల పైన, ఆకుల పైన నీడ వీటి శరీరం సేంద్రియ పదార్థాలు ఎక్కడ ఉంటాయి అక్కడ అల్లుకొని కనిపిస్తాయి. సో ఇవి అనుకూల పరిస్థితుల్లో, ఇది ఇంపార్టెంట్, జిగురు బూజులు అనుకూల పరిస్థితుల్లో ప్లాస్మోడియం అనే సముచ్చయం ఏర్పరుస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లో ప్లాస్మోడియం విభేదనం చెంది ఫలనాంగాలను ఏర్పరుస్తుంది, ఫ్రూట్ బాడీస్. సో ఫలనాంగాలు ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఫలనాంగాలు ఏర్పడమే ప్రొటిస్టా జీవుల్లోని జిగురు బూజుల ముఖ్య లక్షణం. అంటే అనుకూల పరిస్థితుల్లో ప్లాస్మోడియం అనే సముచ్చయం ఏర్పరిస్తే, ప్రతికూల పరిస్థితుల్లో ఫలనాంగాలు ఏది విభేదనం చెందుతుంది? ప్లాస్మోడియం విభేదనం చెందుతుంది. సో ఇది జిగురు బూజులు. నెక్స్ట్ తీసుకున్నట్లయితే ప్రోటోజువన్స్, ఇవి పరపోషితాలు మీకు అందరూ తెలుసు. ప్రోటోజువన్ అంటేనే మనకు అమీబా వచ్చేస్తుంది, ఎంటమీబా వచ్చేస్తుంది. సో అమీబా తీసుకున్నట్లయితే అమీబా ప్రోటోజువన్, ఇది మంచి సముద్రపు నీరు మరియు తడి ప్రాంతాల్లో ఉంటాయి. మిథ్యాపాదాలు సూడోపోడియం ద్వారా చలనాలు జరుపుకుంటాయి. ఇవి అమీబాయిడ్ ప్రోటోజువన్స్. సముద్ర ప్రోటోజువన్స్ని ఎంటమీబాగా తీసుకుంటాము. సిలికా కలిగిన పెంకు కలిగిన నిర్మాణాలు ఉంటాయి. నెక్స్ట్ ప్లాజిల్లెట్ ప్రోటో ప్రోటోజువా. ప్లాజిల్లెట్ అంటేనే కశాభం, ఇది కశాభ చలనం చూపించేది. ఏవి? ట్రెపనోజోమా స్లీపింగ్ సిక్నెస్ వ్యాధిని కలిగిస్తుంది. నెక్స్ట్ సీలియేట్ ప్రోటోజువన్ అంటే వేల సంఖ్యలో శైలికలు ఉండే ప్రోటోజువన్స్. ఇవి గుల్లెట్ కణాలను యొక్క ఉపరితలంలోకి తెలుసుకుంటుంది జీర్ణాశయం లోపలికి. గుల్లెట్ అంటే ఏమంటే ఆహారంలో కూడిన నీరు శైలికల వరుసల సమన్వయం వలన గుల్లి గుల్లెట్లోనికి నెట్టబడుతుంది. దేనిలో ఉంటుంది? గల్లెట్టు, సారీ గుల్లెట్ కాదు గల్లెట్. దేనిలో ఉంటుంది? పారామీషియంలో ఉంటుంది. నెక్స్ట్ స్పోరోజువన్స్, ఇది ప్లాస్మోడియం మలేరియా వ్యాధిని కలిగించే జీవి. ఓకేనా? ఇది ప్రోటిస్టా యొక్క వర్గీకరణ. ఓకేనా? ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.